ఉద్యోగం కోసం రెమెడీ అడిగారు ఒకళ్ళు. అమ్మ ఉద్యోగం కోసం రెమెడీ చెప్పండి అని చెప్పని. నిజంగా బా ఎవరైనా కానీ నేను చెప్పేది, మీరు చదువుకునే ఉద్యోగానికి మీకు నెలకి ఇరవై వేలే జీతం అని చెప్పి చాలామంది అవాయిడ్ చేస్తూ ఉంటారు. చేయకండి. ఎప్పుడైనా మనం మిద్దెక్కాలి అంటే ఫస్ట్ మెట్టు నుంచే ఎక్కాలి. ఒకటేసారి పై మెట్టు మీద కాలు పెట్టలేం కదా. కాబట్టి మీరు ఏ ఉద్యోగం వచ్చినా దానిలోకి వెళ్ళిపోండి. ఒక ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంది. నేను మా పిల్లలు కూడా అదే చెప్తాను, ఎవరికైనా అదే చెప్తాను. అలా చేస్తూ సరే దానిలో మనకి ఇంకా ఇవి రావాలి అంటే, అంటే మీరు చదువుకున్న చదువుకే ఉద్యోగం వస్తుంది అంతే కదా. సాఫ్ట్వేర్ చదివి డాక్టర్ ఉద్యోగం చేయాలనుకుంటున్నా అంటే రాదది. అలాగే కొంచెం కొన్ని కోరికల్ని తగ్గించుకుంటూ మనం ఎక్కువగా ధనాశకు లోబడకుండా నేను చెప్పే పరిహారాన్ని మీరు చేసుకోండి. అయితే ఇది ఆరు గురువారాలు మీరు చేయాలి. రాఘవేంద్ర స్వామి యొక్క చిత్రపటం చిన్నది ఏదైనా ఒక చిన్న ఫోటో ఉన్నా కానీ తెచ్చిపెట్టుకోండి. పూజా మందిరం పొద్దున్నే గురువారం రోజున శుభ్రం చేసి అందంగా అంటే విగ్రహాలని ఫోటోల్ని కడుక్కోండి. కడుక్కొని చక్కగా గంధము కుంకుమతో బొట్లు పెట్టి ఈ రాఘవేంద్ర స్వామి ఫోటో కూడా పెట్టి ఒక పీఠాన్ని ఏదైనా ఉంటే పెట్టండి ఆయనకి. పీఠం అమర్చి దీపాలను పెట్టి గురు రాఘవేంద్ర స్వామి యొక్క స్తోత్రాన్ని చదవండి. చదివి ఆయనకు ప్రసాదంగా దానిమ్మ గింజల్ని మీరు ప్రసాదంగా పెట్టండి. పెట్టి మీ యొక్క బాధని చెప్పండి స్వామివారికి. స్వామి నాకు ఉద్యోగం కావాలి, మంచి ఉద్యోగం కావాలి అని చెప్పానని మీ ప్రయత్నం న్యాయంగా ధర్మంగా చేస్తూ ఇలా ఆరు గురువారాలు చేశారు. ఆరు గురువారాలు కూడా దానిమ్మ గింజలే ప్రసాదంగా పెట్టాలి. ఇలా చేయండి. అలాగే ఇంకొక పరిహారం ఏంటిది అంటే దత్తస్తవం అని మనకి యూట్యూబ్లో మనకి వస్తుంది. ప్లే చే మనం మీరు టైప్ చేసిన వాయిస్ ఇచ్చినా పంపిస్తుంది అది. ఆ దత్తస్తవాన్ని ప్రతిరోజు కూడా ఉదయం స్నానం చేసి తలారా కాకుండా ఎలా స్నానం చేస్తారో చేసి ఉతికి శుభ్రపరిచిన దుస్తులు ధరించి పూజ చేసేటప్పుడు ఇది వింటూ ఉండండి. వింటూ ఉంటే కొన్ని రోజులకు మీకు నోటికి వచ్చేస్తుంది. మీకు తప్పకుండా మీకు ఏది కావాలో అది దొరుకుతుందండి. ఇలా మీరు పరిహారం తప్పకుండా నమ్మకంతో, భక్తితో, శ్రద్ధతో చెయ్యండి. చేస్తే తప్పకుండా మీకు జరిగి తీరుతుందండి. ఎందుకంటే మనం భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాం. మనం ఏ జన్మలో ఎవరి నోటికాడి దగ్గర కూడు తీసామో, ఎవరి ఉద్యోగాన్ని పీయింగ్ చేశామో, ఎవరి వ్యాపారాన్ని నష్టం చేశామో ఈ జన్మలో వెంబడిస్తుంది అది. ఈ జన్మలో చేసినా వెంబడిస్తుంది. కాబట్టి ఆ దోషాలన్నీ పరిహారం చేసుకుంటే మన ప్రయత్నాలు అనేవి సఫలీకృతం అవుతాయి. ఇలా మీరందరూ చేసుకుని ప్రతి పిల్లవాడు కూడా, యువత అందరూ కూడా ఉద్యోగాలు, వ్యాపారాలు ఎవరికి తోచిన వాళ్ళు సక్సెస్ఫుల్గా చేసుకుంటూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను.